Hello everyone, welcome back to our channel Bhavitha Sweet Food. చాలామంది పిల్లలైనా పెద్దలైనా కూరగాయలు ఇష్టపడిన వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టామంటే వాళ్ళకి హెల్తీగా ఇంకా ఇష్టంగా కూడా తినేస్తారు. ఇది లంచ్కైనా బ్రేక్ఫాస్ట్ అయినా ఎప్పుడైనా ఇదైతే ఈ విధంగా చేసి పెట్టేయచ్చు. దీనికోసం అయితే ఒక కడాయిలో రెండు స్పూన్లంత నెయ్యి, రెండు స్పూన్లంత ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో రెండు లవంగాలు, ఒక యాలకు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పొడుగా కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగి పెట్టి పెట్టిన బంగాళదుంప ముక్కలు ఇవి నీటిలో వేసి శుభ్రం కడిగేసి వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన బీన్స్ ముక్కలు తొందరగా ఫ్రై అవడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా చూడండి, మంచిగా కలర్ వచ్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా, చిటికెడు కారం, చిటికెడు ధనియాల పొడి కూడా వేసుకొని పుదీనాకులు కూడా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఇంట్లో చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా రెండు స్పూన్లంతా వేసేసుకుంటున్నాను. ఇది అయితే సాస్ కాదండి, టమాటా ప్యూరీ. తక్కువ టమాటాలు తక్కువ రేటు ఉన్నప్పుడు మంచిగా బాయిల్ చేసేసి ప్యూరీ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలన్నా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇలా రైస్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత చివరగా జీడిపప్పు ఇంకా ఎండుద్రాక్ష కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే అండి. టేస్టీ టేస్టీగా vegrice అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలే కాదండి పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.